హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం మన సాంప్రదాయ పద్ధతిలో గుమ్మడికాయ పులుసు ఎలా పెట్టుకోవాలో చూద్దాం ఫ్రెండ్స్. దీనికైతే నేను ఒక గుమ్మడికాయ, అలాగే ఒక టమాటా, ఒక ఉల్లిపాయ, ఐదు పచ్చిమిరపకాయలు తీసుకున్నాను.
చూడండి ఎలా లోపల పీచు ఎక్కువలా ఉన్నాయి కదా, ఇవన్నీ ఈ విధంగా క్లీన్ తీసేసుకుని ముక్కలుగా చేసి ముక్కలుగా చేసుకోవాలి.
కడిగి శుభ్రం చేసుకున్న గుమ్మడికాయ ముక్కలు అయితే వంట చేసి పాత్రలోకి తీసేసుకున్నాను. అందులో తగినంత వాటర్ పోసి పచ్చిమిరపకాయ ముక్కలు, అలాగే ఉల్లిపాయ ముక్కలు, టమాటా ముక్కలు వేసుకుని గ్యాస్ ఆన్ చేసి గుమ్మడికాయ ముక్కలు బాగా మెత్తగా అయ్యే వరకు ఉడికించుకోవాలి. మన గుమ్మడికాయ ముక్కలు అయితే పూర్తిగా ఉడికిపోయి ఈసారి తగినంత చింతపండు పులుసు, అలాగే బెల్లం, ఉప్పు, కారం, పసుపు. ఈ చింతపండు పులుసు బాగా మరిగేదాకా మూత పెట్టుకుని మ ఉడికించుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, మన గుమ్మడికాయ పులుసు అయితే బుడగలు బుడగలు వస్తూ బాగా మరుగుతుంది. మనం వేసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ సరిపోయినాయి లేదో ఒకసారి అయితే టేస్ట్ చూసుకోవచ్చు. కొద్దిగా బెల్లం అయితే సరిపోలేదు, వేస్తున్నాను. ఇంకా సేపు మరిగితే మనం పోపు వేసేసుకుంటే గుమగుమలాడే గుమ్మడికాయ పులుసు అయితే మనకు రెడీ అయిపోతుంది. ఒకసారి మనం గుమ్మడికాయ పులుసులోకి పోపు వేసేసుకోవచ్చు. బాండీ పెట్టుకుని ఆయిల్ అయితే వేసేసుకున్నాను. ఆయిల్ వేడెక్కాక ఆవాలు, అలాగే జీలకర్ర, వెల్లుల్లిపాయ, ఎండుమిర్చి, పచ్చిశనగపప్పు, కొద్దిగా కొత్తిమీర, అలాగే కరివేపాకు వేసుకుని బాగా కలుపుకోవాలి. పోపు దినుసులన్నీ బాగా వేగేదాకా మనం కలుపుకుంటూ ఉండాలి. అయితే వేగిపోయింది. ఈసారి మనం గుమ్మడికాయ పులుసులో పోపు వేసేద్దాం.
చూడండి ఫ్రెండ్స్, వేడి వేడి గుమ్మడికాయ పులుసు అయితే రెడీ అయిపోయింది. ఈ వీడియో కనుక నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసి మా ఛానల్ సపోర్ట్ చేయండి. దీని టేస్ట్ అయితే చూసేసాను ఫ్రెండ్స్. తీయ తీయగా, కారం కారంగా, అలాగే గుమ్మడికాయ ఫ్లేవర్తో టేస్ట్ అయితే అదిరిపోయింది. మీరైతే తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్.